టుపుక్ టుపుక్. బాబోయ్, ఒకటే భయమండి ఈ బజ్జీలు వేయటం స్టార్ట్ చేసిన కాడ నుంచి. ఆయిల్లో ఇలా ఎగ్ బజ్జీ వేసానండి, అంతే ఒకటే పేలుడు, టుపుకు టుపుకు మన ఆయిల్ పైకి చిందేస్తూ బజ్జీలు పేలిపోతూ అసలు చుక్కలు చూపించేసినాయండి. ఏ recipe చేసినా ఇంత భయపడలేదు, కానీ ఈ ఎగ్ బజ్జీ recipe కి మటుకు చాలా భయపడ్డానండి. ఈ వేడివేడి ఆయిల్ ఎక్కడ మీద పడిపోద్దని చాలా భయంతో వేసి రక్తమే జయం, సిలువ రక్తమే జయం అనుకుంటూ ఇంకా నేను వేసేయని తలుసుకుంటూనే ఈ బజ్జీలు వేసానండి. జీవితంలో ట్రై చేయకూడదు అనిపించింది అసలు ఈ బజ్జీలు వేసేటప్పుడు. చాలాసార్లు న్యూస్లో కూడా చూసాను, ఇంకా ఇలా యూట్యూబ్లో వాటిల్లో కూడా చూసాను, ఎగ్ బజ్జీ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, అవి పేల్తి పైకి ఆయిల్ తుళ్ళుతుంది అని చెప్పేసి. అందుకనే నేను ఎప్పుడూ అసలు ఈ recipe ట్రై చేయలేదు, కానీ ఎందుకో ట్రై చేయాలనిపించింది, ట్రై చేశాను. అంటే విజయవాడలో క్లైమేట్ అంతా చల్లబడిపోయింది, అంటే చుట్టుపక్కల వర్షాలు పడుతున్నాయి అంట కదండి, ఇంకా చల్లగా ఉంది కదా అని చెప్పేసి ట్రై చేశాను. ఒక నాలుగు గుడ్లు మట్టుకే బాయిల్ చేసి వాటితో ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశానండి. నాలుగు గుడ్లు ఏమో కానండి చుక్కలు చూపించేసి, కానీ recipe మట్టుకు చాలా టేస్ట్ అనిపించిందండి. చేసినందుకు వర్త్ అనిపించింది, వేస్ట్ అయితే అవ్వలేదండి, చాలా టేస్ట్గా అనిపించింది. కానీ వేసేటప్పుడే ఈ ప్రాసెస్ అంతా కొంచెం భయం భయంగా అనిపించింది. నేనైతే నాలుగు గుడ్లు తీసుకుని ఎగ్ బజ్జీ చేశాను కదండి. దానికోసం అయితే పిండి ఎలా కలుపుకున్నానంటే ఒక గిన్నె తీసుకుని అందులోనికి కొంచెం మంచి క్వాలిటీ ఫ్రెష్ శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ క్వాంటిటీ అయితే ఏమీ లేదు, కొంచెం శనగపిండి యాడ్ చేసుకుని అందులోనికి రుచికి తగినంత ఉప్పుని, చిటికెడు వంట సోడాని, కొంచెం కారాన్ని, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని, పసుపు యాడ్ చేయడం వల్ల బజ్జీలు మంచి కలర్గా కనపడతాయండి. కారం యాడ్ చేయడం వల్ల లోపల పిండి చప్పగా లేకుండా ఉంటుంది అనమాట. ఇలా అవన్నీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా వీడియోలో చూపించిన విధంగా పిండిలో ఇలా ఏలు ముంచి చూస్తే కనుక ఏలు మొత్తానికి పిండి అంటుకుని ఉండాలి, ఎక్కడ జారిపోకూడదు. ఆ విధంగా పిండి కలుపుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టుకుని బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని కలిపి పెట్టుకున్న పిండిలో ముంచుకుని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో బజ్జీలు ఆయిల్లో ఎలా పేలుతున్నాయో. ఇంతేనండి, స్టార్టింగ్ నుంచి ఈ బజ్జీలు పేలుతానే ఉన్నాయండి. భయం భయంతో చేశానండి. ఈ బజ్జీల్ని ఆయిల్లోనే ఎక్కువ కలర్ అయితే రాకూడదండి. ఒకవేళ ఎక్కువగా ఇక్కడే ఫ్రై అయిపోయినాయంటే బయటికి తీసిన తర్వాత డార్క్గా బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. ఈ ఎగ్ బజ్జీలు నేను చేసినప్పుడే పేలినాయా, మీకు కూడా ఇలా జరిగిందా? ఒకవేళ ఎవరైనా ట్రై చేసి మీకు కూడా ఇలా ఎగ్ బజ్జీస్ పేలినాయి అంటే కనుక కామెంట్ చేయండి. మరి అలా అనుకుంటే బయట బళ్ళ దగ్గర ఎగ్ బజ్జీ వేసేవాళ్ళు ఫుల్ ఎగ్ని పిండిలో ముంచేసి డీప్ ఫ్రై చేస్తారు కదండి, మరి వాళ్ళ దగ్గర కూడా పేలుతుంది అంటారా? నేనైతే ఎప్పుడూ చూడలేదు అలా పేలడం. ఎగ్ బజ్జీలు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయాలి, లేదంటే ఆయిల్ పైకి చెందడం కానీ లేదంటే బజ్జీ పేలడం కానీ జరుగుతుందని చాలా మంది దగ్గర అయితే విన్నాను. అందుకనే ఈ recipe ని ఎప్పుడూ రిస్క్ చేసి ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. చేయడం అయితే కొంచెం భయంగా కష్టంగా అనిపించింది, కానీ recipe మటుకి చాలా టేస్ట్ అనిపించిందండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోకండి.